జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కిన సినిమా వ్యూహం. రాంగోపాల్ వర్మ దర్శకుడు. ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు గారిని మరికొందరి పాత్రలు కూడా వాళ్ళని అవమానపరిచే విధంగా ఉన్నాయి అని, భావ వ్యక్తీకరణ సృజనాత్మకత పేరుతో ఇంకొకరి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లేలా సినిమాలు తీయడం క్షమించకూడదు అని, ఇటువంటి వాటిని ఎంటర్టైన్ చెయ్యకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారాలోకేష్ హైకోర్టుకి వెళ్ళడం, ఈ సినిమా ఇంకా ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉంది. ఎప్పుడో రిలీజ్ కావాల్సింది, సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వలే, రివైజ్ కమిటీకి పంపించారు, వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో ఎట్టకేలకు డిసెంబర్ 29 ఈ సినిమా రిలీజ్ అవ్వాల్సి ఉంది. లోకేష్ తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు. డిసెంబర్ 28 రాత్రి 11:45 తీర్పు వెలువడింది, సినిమా రిలీజ్ చేయకండి అని. తదుపరి విచారణ జనవరి 12 చేస్తాం, 11 చేస్తామని చెప్పారు. మధ్యలో మాకు నష్టం జరుగుతుంది, సంక్రాంతి సినిమాలు మేము రిలీజ్ చేసుకుంటాం, కోట్ల రూపాయల నష్టం వస్తుంది, సో ఈ విచారణ ముందే జరిగేలా ఆదేశించండి అని చెప్పి ధర్మాసనం దగ్గరికి వెళ్ళింది సినిమా యూనిట్. ఆ ధర్మాసనం సరే ఈ నెల 8వ తేదీ విచారణ జరపమని చెప్పారు. అది 8 బై 9 బై 10 బై 11 బై ఇవన్నీ జరుగుతూ బై ఎట్టకేలకు 12 విచారణ ముగించి తీర్పు రిజర్వ్ చేసి ఈ నెల 22వ తేదీ తీర్పు ఇచ్చారు. మొత్తానికి ఇచ్చిన తీర్పు ఏంది అంటే రివైజ్ కమిటీని మళ్ళీ పరిశీలించండి, 3 వారాల సమయం తీసుకోండి అని. ఆ 3 వారాల సమయం తీసుకొని వాళ్ళు మళ్ళీ పరిశీలించి మళ్ళీ కోర్టుకు ఏదో జరుగుతుంది, ఎన్నికలకు ముందు ఇప్పటికిప్పుడు వచ్చే అవకాశం లేదు అని చెప్పి అయితే అనుకున్నాం. చిత్ర యూనిట్ మళ్ళీ తెలంగాణ హైకోర్టులో ధర్మాసనం దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేశారు. తెలంగాణ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును, అంటే మీరు 3 వారాల్లో మళ్ళీ అభిప్రాయం చెప్పండి, మళ్ళీ సమీక్షించండి అని రివ్యూ కమిటీకి ఆదేశించారు కదా, ఆ విధంగా తీర్పు ఇవ్వడాన్ని ధర్మాసనం దగ్గర ఛాలెంజ్ చేసింది సినిమా యూనిట్. సో తెలంగాణ హైకోర్టులోని ద్విసభ్య ధర్మాసనం దీని మీద విచారణ చేపట్టింది. చేపట్టితే రివైజ్ కమిటీ ఇచ్చినటువంటి వాళ్ళ సూచనలు, రివైజ్ కమిటీ ఇచ్చినటువంటి వాళ్ళ అభిప్రాయాలను సింగిల్ జడ్జి ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదు. సో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల మీద స్టే ఇచ్చి మా సినిమా రిలీజ్ అయ్యే విధంగా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి సినిమా యూనిట్ తరపున న్యాయవాది అడిగితే, తెలుగుదేశం పార్టీ తరపున ఉన్నం మురళీధర్ అనే ఈ న్యాయవాది మా వాదనలు వినిపించాలి అంటే మాకు కాసింత సమయం కావాలి అని చెప్పి అడిగారు. దానికి తెలంగాణ ద్విసభ్య ధర్మాసనం ఈ నెల 30వ తేదీన, అంటే మరో 4 రోజుల్లో ఈ నెల 30వ తేదీన తుది విచారణ చేపడతాం, రెడీగా ఉండండి అని. అంటే ఇంకో 4 రోజుల్లో ఆ సినిమా వ్యూహం అనే సినిమా ఇటా అంటే ఎన్నికల కంటే ముందా, అటా ఎన్నికల తర్వాత.
అన్న విషయం అయితే తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన ద్విసభ్య ధర్మాసనం తేల్చేయనుంది. ఒకవేళ చిత్ర యూనిట్కి, సినిమా యూనిట్కి గనక ఫేవర్గా తీర్పు వస్తే సినిమా రిలీజ్ చేసి పడేస్తారు. లేదు వాళ్ళగా అనుకూలంగా తీర్పు రాకపోయినా సింగిల్ జడ్జి తీర్పులో మేము జోక్యం చేసుకోలేము అని అనుకున్నా ఇక ఈ సినిమా గురించి ఎన్నికల తర్వాతే మాట్లాడుకోవాలి. ఇంక అప్పుడు మాట్లాడుకోవడానికి కూడా పెద్ద ఏమీ ఉండదు. పైపెచ్చు నాకు తెలిసి కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఏముంటుందో ఏం లేదు, ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ కాకుంటేనే మేలు, యాత్ర 2 ఆన్ the way, first అది రిలీజ్ అయితే బాగుంటుంది అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారులేండి. ఈ సినిమా డైరెక్టర్ మీద వాళ్ళకు ఉన్నటువంటి అంత అపారమైన నమ్మకం, సినిమా అవుట్పుట్ ఎలా ఉంటుంది అని.